हो गया बोल के 4 बजे को हमको मालूम हुआ, तो हम लोग इधर ले आया, क्या हुआ ऐसा बोल के।
ये बच्चा किधर छोड़े थे आप?
रूम में सोया है। इसका ब्रदर उधर रुकता देखने को, वो स्लीपिंग से उठ गया ना, वो टाइम में लेके आया।
रूम में सोया था।
मतलब उसका वो बॉडी पूरा टाइट हो गया।
तो
फिर पूरा आदमी ऐसा बुलाया, चिल्लाया, ऐसा हो गया उनके।
బాబు వచ్చి
बाद
फिर हम
ఇక్కడే ఉన్నాడు
में वो 4 रोड आया, 4 रोड से अर्जेंट है वो हॉस्पिटल को जा बोल के इधर आया।
लोग आया।
సో ఇప్పుడు బాబుకి అర్జెంట్గా ఎమర్జెన్సీగా
युग नंद।
हाँ?
युग।
युग।
YUG।
Yugandhar.
युग नंद, नंद सरनेम है।
युग नंद।
యుగ్నర్.
हम लोग काम पे जाता है।
कौन मरे ऐसा तुमने मालूम नहीं क्या?
మేడం నమస్తే అండి.
नहीं, हम लोगों को कुछ मालूम नहीं, हम लोग काम पे जाता है।
హలో మేడం నమస్తే అండి.
काम पे गया भी तुम देखे नहीं क्या?
ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడికి వర్క్ చేసుకోవడానికి పని జరిగి ఒక
देखता है लड़का लोग के साथ रुकता है।
ऐसा देखा ना, डाउट होया तो लेके आया।
ఫ్యామిలీ వచ్చారు.
क्या हो गया बोल के इधर हम लोग लाया, ऐसा देखा तो।
అయితే ఆ బాబు మీద ఒంటి మీద గాయాలు ఉన్నాయి మేడం. వచ్చి చూస్తే తీరా చూస్తే కొరికినట్లు ఉంది, తర్వాత కొట్టినట్లుంది.
చూడు మేడం, ఇక్కడ కూడా చూడండి, కొట్టిండారు.
कौन सा गाँव तुम्हारा?
సో బాబు పేరెంట్స్ ఏమే కానీ చెప్పట్లేదు.
छत्तीसगढ़।
బట్ డాక్టర్స్ అయితే ఇక్కడ వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్
इधर क्या क्या काम कर रहे हो?
मुर्गी फार्म में।
ఇది కొట్టింది కొరికిందండి అని చెప్పేసి అంటున్నారు.
इधर।
చెంపల పైన ఆపక చెంప.
इधर लाया हम लोग।
किधर छोड़ के गया?
रूम में छोड़ा था।
उधर कौन है रूम में बच्चे को देखने वाला?
मेरा ब्रदर है, छोटा छोटा बच्चा जास्ती है उधर, इसीलिए उधर छोड़ कर गया था।
हाँ। किधर रूम?
इधर वो पतिकुंडा किलपल्ली।
किलपल्ली पतिकोंडा हमारा ऊर ना इधर रुकता लोकेशन।
कौन सा गांव?
छत्तीसगढ़।
ये नहीं, आप इधर किधर है?
पतिकुंडा किलपल्ली के पास।
किलपल्ली, किलपल्ली
पत्तीकोंडा, कीलपल्ली,
हाँ।
ఆహా, కీలపల్లి కాదు, పత్తికొండే.
పత్తికొండ.
కాదు కాదు, పత్తికొండలే. మెయిన్.
చేసుకుంటామని చెప్తున్నారు.
పత్తికొండ,
పత్తికొండలో పనిచేస్తున్నాను.
గంగవరం మండలం.
ఓకే ఓకే ఓకే.
గంగవరం.
వీళ్ళ మీద మేము అగెనెస్ట్గా వీళ్ళ మీద కేసు మేము ఫైల్ చేసుకుంటున్నాం మేడం. అవును మేడం, అవును అవును మేడం. ఓకే. యా, ఒకసారి తెలుసుకోండి మేడం, ఒకసారి కనుక్కోండి
Bye sir, bye sir.
Madam. వాళ్ళు హ్యాచరీస్లో పనిచేస్తారన్నారు.
Sir baby ఏమంటారు?
అది మేడం హ్యాచరీస్లో వర్క్ చేస్తున్నారు. బట్ మేము చూసుకోలేదు అని చెప్పి ఒకరికి అంటున్నారు. డాక్టర్స్ వచ్చి ఏమంటున్నారంటే ఒంటి మీద గాయాలు వచ్చేసి కొరికినట్టు ఉందండి, కొట్టినట్టు ఉందండి అని చెప్పేసి డాక్టర్స్ చెప్తున్నారు అనమాట. సో వీళ్ళ మీద మా National Human Rights and Crime Control Force తరఫున వీళ్ళ మీద కేసు అయితే ఫైల్ చేయబోతున్నాం. అవును మేడం, అవును, వీళ్ళ మీద మేము కేసు ఫైల్ చేయబోతున్నాం మేడం.
మేడం
నమస్తే అండి.
అబ్బాయికి
నేను డాక్టర్ మరియమ్మ. ఈరోజు ఇక్కడ ఎమర్జెన్సీలో డ్యూటీ డాక్టర్గా పనిచేస్తున్నాను.
బాబుని ఎక్కడ కొట్టారు?
ఈరోజు మాకు సాయంత్రం ఒక 4 గంటల ఆ టైంలో ఇద్దరు పేరెంట్స్ వాళ్ళ బాబుని తీసుకొచ్చారు.
సో వాళ్ళు 1.5 years.
బిడ్డకి Body మొత్తం ర్యాషెస్ వస్తున్నాయి, ఎక్కువ నీరసం అవుతున్నాడు, ఎక్కువ సుస్తు వస్తుందని చెప్పి తీసుకొచ్చారు.
లాగా
ఏమైనా మెడిసిన్ వల్ల ఏమైనా రియాక్షన్స్ వచ్చిందా, అలర్జీ వచ్చిందామని చెప్పి మేము లోపల బెడ్ మీద పడుకోబెట్టి ఎగ్జామినేషన్ చేస్తాము.
అవునండి.
ఎగ్జామినేషన్ చేసిన తర్వాత మాకు అర్థమైంది ఏమంటే అది మెడిసిన్స్ వల్ల వచ్చిన ర్యాష్ లాగా అనిపించట్లేదు.
వాళ్ళు వచ్చేసి ఛత్తీస్గఢ్ ఫ్యాక్టరీలో వాళ్ళు ఇక్కడ పత్తికొండలో ఒక హ్యాచరీస్లో జాబ్ చేస్తున్నారు.
బేబీని కొట్టడం వల్ల మొహం అంతా కందిపోయింది, మొహం మీద బాడీ మొత్తం కందిపోయింది.
సో వాళ్ళు ఇలా చెప్పారు.
చాలా కొన్ని అచ్చు మార్కులు కూడా ఉన్నాయి, రౌండ్ రౌండ్ ఏమైనా దేంతో కాలిస్తే కాయిన్స్ ఎట్లు కాయిన్ రూపంలో ఉన్నారు, అచ్చు మార్కులు ఉన్నాయి.
అవును మేడం,
7 to 8 ఉన్నాయి బాడీ మొత్తము.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాడండి
బేబీకి యూరిన్ పోయే ప్లేస్లో కూడా కందిపోయింది, యూరిన్ పోసే ప్లేస్లో కందిపోయింది.
మేడం. ఇంకా ఏం చెప్పలేదండి. మీరు ఫాదర్ ప్రొటెక్షన్ కంపల్సరీ నీడెడ్.
అట్లా అవన్నీ చూసినప్పుడు బాడీ మొత్తం కందిపోయింది అనేసి ఇది మాకు అనుమానంగా అనిపించింది. ఇది అలర్జీ వల్ల వచ్చిన అయితే కాదు, ఖచ్చితంగా ఎవరో కొట్టి ఉంటారు, పేరెంట్స్ కావచ్చు, లేకుంటే బయట ఎవరైనా కొట్టి ఉండొచ్చు అని మాకు అనుమానం వచ్చి పోలీస్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాం.
అవును మేడం, కంపల్సరీ. ఎందుకంటే ఈ టైంలో లేకపోతే ఇంకే టైంలో ఉంటారండి? హాస్పిటల్లో
తర్వాత పోలీస్ వాళ్ళు కూడా వచ్చి విచారించినారు. తర్వాత మేము వాళ్ళు చెప్పినారు మాకు బిడ్డకి మోషన్స్ కూడా మోషన్స్ కూడా అయ్యిందని చెప్పి, నిన్న మోషన్స్ అయిందని చెప్పారు.
అవును మేడం, బాబు కంపల్సరీ ప్రొటెక్షన్ కావాలి.
మళ్ళీ ఈవినింగ్, ఈరోజు ఈవినింగ్ ఫిట్స్ కూడా వచ్చిందని చెప్పారు.
అవును మేడం, అవును. నేను మా National Human Rights and Crime Control నేనే మీకు కంప్లైంట్ చేశాను ప్రాపర్.
మేము దానికోసం blood test చేస్తాం, బేబీకి బ్లడ్ టెస్ట్ చేస్తాము. దాంట్లో ఏమన్నా రక్తం ఎట్లుందేమని చెప్పి చెక్ చేస్తాం.
ఓకేనా? అది కంపల్సరీ అక్కడ బాబు ఉన్నప్పుడు కంపల్సరీ ప్రొటెక్షన్ కానీ
చూస్తే రక్తం తక్కువ ఉంది బేబీకి, రక్త కణాలు అయితే బాగానే ఉన్నాయి. మాకు ఎక్కువ ఇప్పుడు అనుమానంగా ఉండేది ఏమంటే బేబీని ఖచ్చితంగా కొట్టడం వల్లే ఇట్లా ఉండొచ్చు, బేబీ మొహం అంతా కందిపోయి ఉండొచ్చు.
మేడం, బాబు నేమ్
అది పేరెంట్స్ కొట్టారో తెలీదు, లేకుంటే నైబర్స్ బయట బిడ్డ ఆడుకునే ప్లేస్లో ఎవరైనా కొట్టారా, లేకుంటే బిడ్డని ఎవరైనా వీళ్ళు ఎవరికైతే ఒంటరిగా వదిలిపోయి పెట్టిపోయాము అని చెప్తున్నారు, వాళ్ళు ఏమైనా కొట్టారా, మాకు అనుమానంగా ఉంది.
యుగంధర్ 2 years అవుతుంది.
దీనిపైన పోలీస్ వాళ్ళు ఇంకా చైల్డ్ ప్రొటెక్షన్ టీం వాళ్ళు కొంచెం యాక్షన్ తీసుకొని ఆ బిడ్డకి న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
వాళ్ళ మదరు వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఛత్తీస్గఢ్. వాళ్ళు పని చేస్తారు.
Baby condition madam?
Father వచ్చేసి
Present baby అయితే కొంచెం బ్లడ్ టెస్ట్ చేయడంలో నీరసంగా ఉంది, ప్లస్ కొట్టిన దానివల్ల బిడ్డ కొంచెం నీరసంగా ఉన్నాడు.
చాలా మంచిగా
బేబీ అయితే ప్రాబ్లం ఏమి?
మంచిగా కొంచెం మనం కొంచెం ప్రాణాపాయస్థితిలో ఉన్నట్టుగానే ఉన్నారు బేబీ అయితే. అందుకని మేము ఎమర్జెన్సీలో బేబీని పెట్టుకుని అబ్జర్వేషన్ కింద ట్రీట్మెంట్ ఇస్తున్నాం.
అందరికీ నమస్కారం. మా National Human Rights and Crime Control ఫోర్స్కు ఈరోజు సాయంత్రం రాబడినటువంటి సమాచారం మేరకు గవర్నమెంట్ హాస్పిటల్లో చిన్న బాబు మీద ఒంటి మీద గాయాలు ఉన్నాయి అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. వెంటనే వచ్చి ఆ యొక్క బాబుని చూసి వాళ్ళ తల్లిదండ్రులను విచారిస్తే వాళ్ళు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చామని, అదేవిధంగా పత్తికొండ దగ్గర ఒక హ్యాచరీలో పనిచేస్తున్నామని చెప్పి తెలపడం జరిగింది. ఆ బాబుని చూసినట్లయితే ఒంటి మీద కానీ మర్మాంగాల మీద కానీ బాగా కొరికినట్లు ఉన్నాయని చెప్పి మనం చూడొచ్చు. అదేవిధంగా మేము డాక్టర్స్ని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. సో ఆ డాక్టర్స్ వాళ్ళు కూడా మాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే, బాబు మీద అటాక్ జరిగింది, బాబు ఒంటి మీద గాయాలు ఉన్నాయి, కొరికినటువంటి గాయాలు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా చైల్డ్ ప్రొటెక్షన్ వాళ్ళకి 1098కి మా National Human Rights and Crime Control Force తరపున ఇన్ఫర్మేషన్ పాస్ చేశాము. వితిన్ 15 మినిట్స్లో వాళ్ళు బాబుని హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని, అదేవిధంగా బాబుకి ప్రొటెక్షన్ ఇస్తామని చెప్పి తెలపడం జరిగింది. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇలాంటి తల్లిదండ్రుల మీద, ఇలాంటి ఈ పిల్లవాడి యొక్క తల్లిదండ్రుల మీద మా National Human Rights and Crime Control Force తరపున పోలీస్ స్టేషన్లో కూడా కేసు అనేది ఫైల్ చేస్తాం. చైల్డ్ రైట్స్ ప్రకారము కొట్టే రైట్స్ ఎవరికీ లేదు. ఈ విధంగా మరి ఇంత ఘోరంగా బాబు ఒంటి మీద చూసుకున్నట్లయితే మర్మాంగాల మీద కూడా గాయాలు ఉన్నాయి, కొరికినటువంటి గాయాలు ఉన్నాయి. సో ఇది ఏంటి అనేది పోలీసులు నిజానిజాలు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఖచ్చితంగా మేము పోలీసు వాళ్ళని కూడా అప్రోచ్ అవ్వడం జరుగుతుంది.